రోజు భారత మాజీ ప్రధానమంత్రి, భారతరత్న, దేశ ప్రజల ప్రియతమ నాయకుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతోత్సవాల సందర్భంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ఘనంగా నివాళులర్పించి వారి చేసిన సేవలను కొనియాడుతూ ఈరోజు పలు సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా వారి శతజయంతి ఉత్సవాల సందర్భంగా జరుగుతున్నాయి. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో దేశవ్యాప్తంగా వారు చేసినటువంటి అభివృద్ధి పనులు ఇవాళ ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు గ్రామీణ సడక్ యోజన, గ్రామాలకు ఇవాళ రోడ్లు పునాది వేసింది అటల్ బిహారీ వాజ్పేయి గారు. అట్లాగే రోడ్డు మార్గము, రైలు మార్గము, నౌకాయానము, మౌలిక వసతులలో వారు పునాది వేశారు. దాన్ని ప్రస్తుతం మన నరేంద్ర మోదీ గారి ప్ర ప్రభుత్వంలో దాన్ని కొనసాగిస్తూ భారతదేశాన్ని ఆ రో ఆనాడు వాజ్పేయి గారు వేసినటువంటి బీజాలను ఇవాళ శక్తివంతంగా భారతదేశాన్ని ప్రపంచంలోనే శక్తివంతమైన దేశంగా ఆ దిశగా తీసుకెళ్తూ వారి సేవలను కొనియాడుతూ వారికి నివాళులు అర్పించి వారి ఆశయ సాధన కృషి చేస్తామని కోరుకుంటూ ప్రజలు కూడా వారి ఆశయాలను, వారు చూపినటువంటి బాటను అనుసరించాలని కోరుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ.